అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే వీడియో తీసి చాలా రోజులు అయిపోయిందండి. ఎందుకంటే ఇంకా పండగ సీజన్ అంటే చాలా బిజీ ఉంటాం కదా, దానివల్ల అన్నమాట. ఇక్కడ ఏంటంటే ఈ నెలలోనే నేను 2 సార్లు అయితే స్టాక్ అయితే తీసుకొచ్చానండి. మొన్న తీసుకొచ్చిన స్టాక్ అయిపోయింది, ఇప్పుడు మళ్ళీ కొత్త స్టాక్ అయితే తీసుకొచ్చేసాను. ఈ వీడియోలో మీకు నేను అంటే కొంత షేర్ చేస్తున్నానంటే స్టాకు అది ఎలా ఉంది, బాగుందా లేదా అనేసి. ఎందుకంటే ఇప్పుడు ఫెస్టివల్ సీజన్ కదండి, ఇంకా ఈ నెల నుండి నెక్స్ట్ మంత్ వరకు కూడా మనకి ఇలాగా కొత్త స్టాకు కొత్త మోడల్ డ్రెస్సులు అయితే తీసుకొస్తూనే ఉంటాను. కాబట్టి మీరు ఎక్కడా కూడా వీడియోని స్కిప్ చేయకుండా చక్కగా ఈ మోడల్ అన్నీ చూసి మీకు ఏమైనా నచ్చితే కనుక తొందరగా స్క్రీన్ షాట్ తీసుకుని చక్కగా వాట్సాప్ చేసేయండి. ఇక్కడ ఏంటంటే ఈ వీడియోలో నేను స్టాక్ తెచ్చాను అనే దాన్ని బట్టి వీడియో తీశాను. ఇంకా డ్రెస్సెస్ అవి కూడా క్లారిటీగా ఒక్కొక్కటి వీడియో తీసి నేను నెక్స్ట్ వీడియోలో పెడతాను. కాబట్టి మీకు నెక్స్ట్ వీడియో రావాలనుకుంటే ఇప్పుడే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? ఈ సారీ స్టాక్ అయితే నేను అన్ని డ్రెస్సెసే తీసుకొచ్చాను. ఈ సారీ డ్రెస్సెస్లో మనకైతే కనుక ఒక ఐటమ్ అయితే యాడ్ చేశానండి. అదేనండి, మనము అదే డ్రెస్ మెటీరియల్స్ కూడా తీసుకొచ్చాను. అందులోనూ మంచి ప్రీమియం క్వాలిటీ అండి, బ్రాండెడ్వి చాలా బాగున్నాయండి. మీకు తక్కువ ప్రైస్కే ఈ మెటీరియల్ అయితే మీకు ఇద్దామని అనుకుంటూ ఉన్నాను. చాలా చాలా బాగున్నాయండి సీక్వెన్సీతో. వీడియోలో మీకు క్లారిటీగా కనిపించట్లేదు, మీకు నెక్స్ట్ వీడియోలో చక్కగా దగ్గరికి పెట్టి చూపిస్తానన్నమాట. చాలా బాగున్నాయండి దుప్పట, అలానే టాపు ప్యాంటు కలిపి. మళ్ళీ సింపుల్గా కాటన్ ఇలాగా తక్కువ క్వాలిటీ అలా ఏమనుకోవద్దు, ఓకేనా? చాలా బాగున్నాయి. మీకు నెక్స్ట్ వీడియోలో చక్కగా చూపిస్తాను. ఈ వీడియోనైతే కనుక ఒక లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా డ్రెస్సెస్, పార్టీవేర్ డ్రెస్సెస్ అయితే కనుక ఏమేమి ఉన్నాయి అనేది కూడా చూపిస్తాను. ఈ వీడియోలో నేను ఇంకా క్లారిటీగా చూపించలేదు, అంటే తొందర తొందరగా మనం ఎలా ఉన్నాయి ఏంటి అని చూసే విధానంలో నేను సింపుల్ సింపుల్గా తీసానన్నమాట వీడియో, ఎక్కువ ఏం తీయలేదండి. చక్కగా నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. చూడండి, మెటీరియల్స్ అవి చాలా బాగున్నాయి కదా. ఇవి మనకు ఓన్లీ ఈ మెటీరియల్స్ చాలా తక్కువ ప్రైజేనండి, ఓన్లీ 500 మాత్రమే. ఎందుకంటే మీకు ఏంటి 500 తక్కువ అనుకుంటున్నా, తక్కువలా చెప్తున్నాను అనుకోవద్దు. ఆ క్వాలిటీకి అలా దొరకడం గ్రేటు. నేను ముందు సంవత్సరం అయితే 900కు అదే మెటీరియల్స్ తీసుకున్నానండి. ఇవైతే డైలీ వేర్ టాప్స్. ఇప్పుడు చక్కగా క్రిస్మస్ టైం కదా, అందుకు వైట్ డ్రెస్సుల్లో ఎక్కువ తీసుకొచ్చాను అన్నమాట. వైట్ ఎక్కువ అడుగుతూ ఉంటారు కదా అనేసి కొంచెం వైట్లో అవి తీసుకొచ్చాను. ఇక్కడ మీకు చూపిస్తున్న టాప్ అయితే కనుక చాలా బాగున్నాయండి. చూసారు కదా డిజైన్ ఫ్రంట్ సైడ్ ఎంత బాగా వచ్చిందో, అదంతా కూడా థ్రెడ్ వర్క్ అండి. చక్కగా మీకు ఏంటంటారు పెయింట్ అది కాకుండా చాలా బాగుందన్నమాట. సింగిల్ టాప్స్ అండి, స్ట్రైట్ కట్ రియాన్లో చాలా బాగున్నాయండి మీకు. అలాగే పార్టీ వేర్ డ్రెస్సెస్ అవి కూడా తీసుకొచ్చాను. ఇక్కడ మీరు చూస్తున్న డ్రెస్ వచ్చేసి 3XL నుండి 5XL వరకు అవైలబుల్ ఉన్నాయన్నమాట. ఇంకా పెద్ద సైజుల వాళ్ళు కూడా మాకు కావాలని అడుగుతున్నారనేసి శాంపుల్గా తీసుకొచ్చాను. ఇంకా వాళ్ళు తీసుకుంటే తీసుకొద్దాము అనేసి 3XL నుండి 5XL వరకు అన్నమాట. మీరు ఇక మల్చందేరి, మనకి మల్కాటను మల్చందేరి ఎంత ఫేమస్ అనేది తెలుసు కదా. అందుకు ఈసారికి మల్చందేరిలోని చక్కగా అంబ్రిల్లా టైప్లో వచ్చేసి చాలా బాగుందండి. ఇవి పార్టీ వేర్ డ్రెస్సులు. యోగ్ బట్ దగ్గర చక్కగా ఏంటది బీట్స్తో ఇచ్చారండి, మామూలు థ్రెడ్ వర్క్ కాదు, బీట్స్తో చక్కగా డిజైన్ చేశారు. ఈ మల్చందేరిలోనే ఇంకో పింక్ కలర్ అన్నమాట. ఈ మోడల్ వేరేగా ఉంది, బాగున్నాయండి అన్నీ కూడాను. మీకు కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ పైన నెంబర్కి వాట్సాప్ చేసేయండి. మీకు సరిగా కనిపించట్లేదు అనుకుంటే, ఒకవేళ మీరు కావాలి తీసుకోవాలనుకుంటే వీడియో కాల్ కూడా అవైలబుల్గా ఉంది, క్లారిటీగా చూపిస్తాను. మీకు నచ్చితేనే చక్కగా బుక్ చేసుకోండి. దుప్పటా చూసారు కదండి, సీక్వెన్సీ థ్రెడ్ వర్క్తో కట్ వర్క్ డిజైన్ బాగా ఇచ్చారు. ఇంకా వైట్లో కూడా పార్టీ వేర్ తీసుకొచ్చాను అన్నమాట. నేను ముందు తీసుకొచ్చిన స్టాక్లో ఇలాగే సేమ్ వైట్ అండ్ పింక్ కాంబినేషన్లో ఒక డ్రెస్సులు తీసుకొచ్చాను. అవి తొందరగా అయిపోయినాయి. ఇప్పుడు అలాగే ఇంకొక మోడల్ తీసుకొచ్చాను అన్నమాట. ఎంత బాగున్నాయి కదా అండి నిజంగా. మీకు వీడియోలో సరిగా కనిపించట్లేదు, నా ఫోను క్లారిటీ అంతగా ఏమి ఉండదు. మీరు డైరెక్ట్గా చూస్తే నిజంగా చాలా బాగున్నాయి.